హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఈ వీడియో కనుక వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. నేను చేసిన విధానం ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను బియ్యం పిండితో ఇలా మురుకులు రెండు రకాలండి, ఒకటి సన్నం గొట్టం, ఒకటి దొడ్డు గొట్టంతో చేసుకున్నాను. అలాగే ఇదే పిండితో కొన్ని చెగోడీలు కూడా చేతితో తాలుసుకున్నానండి. ఇలా మంచిగా బొంగి విడిచి కరకరలాడే చెగోడీలు మంచిగా నేను రెడీ చేసుకున్నానండి. అదే పిండితో చెగోడీలు కూడా ఇట్లా చేతి మీద అలిస్తే మంచిగా దొడ్డు మంచిగా వచ్చినాయండి, మంచిగా ఉన్నాయి. దీనికి నేను ఒక కిలో పిండి తీసుకున్నానండి. కిలో పిండి తీసుకొని కొంచెం దానికి ఉప్పు, ఓమ, జీలకర్ర, అలాగే మిరపపొడి తగినంత వేసి అలా కలుపుకోవాలి. దీనికి మాత్రం నూనె వేడి చేసుకొని పోసుకుంటే మంచిగా బొంగుల్లాగా వస్తాయండి. లోపల బొంగిడిస్తే లోపల ఓపెన్ ప్లేస్ అవుతుంది. ఇలా నూనె వేడి చేసుకొని పెట్టుకున్న ఆ వేడి చేసుకున్న నూనెను చేయగలుగుతుంది కదండి. మనం ఒక కర్రతో కానీ లేకపోతే ఒక చెంచాతో కానీ ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నీళ్ళు కూడా నేను వేడి చేసుకొని పెట్టుకున్న ఈ వేడి చేసుకొని పెట్టుకున్న నీళ్ళను కూడా కొన్ని కొన్ని పోసుకుంటూ ఫస్ట్ ఈ ఆయిల్ కలిసేంత వరకు ఇలా మంచిగా రుద్దుకోవాలి చేతులతోని. మంచిగా ఆయిల్ కలిసిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకోవాలండి. ఈ కిలో పిండికి నేను ఒక టీ గ్లాస్ కన్నా కొన్ని ఎక్కువ నువ్వులు కూడా తీసుకున్నా. ఈ వేడి నీళ్ళు పోసుకొని కలుపుకొని, అవి పదన ఉంటాయి కదా, అందుకే నేను ముందుగా వేయలేదు, చల్లగా ఉంటుందని. ఇలా ఈ నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఆ నువ్వులు నేను తడిపి అంటే గాలిచ్చి పెట్టుకున్న ఉసుక ఉంటాయని, అవి మై పంట నువ్వులు షాప్లో అయితే ఫ్రెష్గా ఉంటాయి, కానీ అవి కొంచెం మట్టి ఉసుక ఉంటుందని నేను నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న ఉసుక తీసేసుకొని ఇవి ఒకసారి కలుపుకున్నాక ఆ నువ్వులు అనేది వేసుకోవాలి. ఇలా పిండి నూనె మంచిగా కలిసేంత వరకు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలపాలి. ఒకటేసారి నీళ్ళు పోసుకుంటే పిండి ముద్దగా ఎక్కువ నీళ్ళు పడితే పిండి పలతగా అవుతుంది. అందుకే దాని కొలతలు అనేటివి పోతాయి కదా, అందుకే దాన్ని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మనము మామూలుగా బియ్యం పిండితో రొట్టె అయితే చేసుకుంటే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ముద్దలా పిసుకోవాలి. నేను ఈ పిండి మంచిగా కలిసిన తర్వాత నేను కడిగి పెట్టుకున్నటువంటి నువ్వులను కూడా దీనిలో వేసుకొని కలుపుకుంటా. ఎందుకంటే వేడి నీళ్ళు పోసిన కదా, ఇలా నువ్వులను కూడా వేసి కలుపుకోవాలి. నువ్వులను వేసి కలుపుకుంటే మంచిగా కలిస్తే, ఇది తడి ఉంది, పొడి నువ్వులు అయితే ఇంకా మంచిగా ఉంటాయి, కానీ నేను కడిగేసుకున్నా కనుక కొంచెం అందుకే పిండి పదనైన తర్వాత వేసుకున్నా. అవి చల్లటి నీళ్ళు పోస్తే బాగుండదని ముందుగా వేడి నీళ్ళు పోసిన.
ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని అంతా కలుపుకొని ఇట్లా పెట్టుకొని కొంచెం కొంచెం పిండి మనకు అవసరం ఉన్నంత మళ్ళీ కొంచెం నీళ్ళు కొన్ని దగ్గర పెట్టుకొని చేతితోని పదన చేసుకుంటూ విసుకోవాలి. అన్ని చల్లటి నీళ్ళు పోస్తే బాగుండదు కదా, అందుకే నేను మొత్తం బిసుకుతాను. ఇలా కొంచెం కొంచెం బిసుకొని ఈ మురుకుల పావులకు కొంచెం ముందుగా నూనె రాసుకొని పెట్టుకొని ఉంచుకున్న దాన్ని ఈ మురుకుల పావులో పెట్టి ఒత్తుకోవడమేనండి. దీన్ని నేను రెండు రకాల పావులతో ఒత్తుకున్నా. ఒకటేమో ఇది కొంచెం సన్నగా వస్తుంది, తిప్పుకునడానికి ఈజీగా ఉంటుందండి. ఇంకోటి మాత్రం చేయితోని ఒత్తుకునేది, అది చేయితోని ఒత్తుకునేది కొంచెం హార్డ్గా వస్తుంది. ఇదైతే కొంచెం లూజ్గా వస్తుంది. దీంతో కొంచెం సన్నగా వచ్చినాయి, దాంతో మాత్రం కొంచెం దొడ్డుగా వచ్చి బొంగిడిచినట్టు ఉన్నాయండి. మీకు మీ ఇంటి దగ్గర ఏది ఉంటే అది చేసుకోవచ్చు. ఇలా చేసుకొని ఈ దొడ్డు దాంతో ఇలా చేసుకున్నానండి. ఇది ఒకటే హోల్ ఉంది, దానికి మూడు హోళ్ళు ఉన్నాయి. ఇలా చేసుకొని కొన్ని చేసుకొని నూనె కాలేంత వరకు ఒత్తుకొని నూనె కాలినాక అందులో వేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇలా నూనె కాలింది, నేను కొన్ని వేసుకుంటున్నా. ఒక వాయి గోలేసరికి ఒక వాయి మనం చేసుకొని పెట్టుకోవాలి. చాలా అన్నీ ఒకసారి ఒత్తి పెట్టుకున్నా కూడా గాలికి ఎండిపోతే పగిలిపోతే తీయరాదు, మంచిగా ఉండేది. నేను ఒక చిన్న క్లాత్ వరుసుకున్న క్లాత్లా వేసుకున్నా. మీరు ఎట్లా వీలుంటే పేపర్లో కానీ దేనిలో వీలుంటే దాంట్లో వేసుకొని మనము కాల్చుకోవచ్చు. ఇట్లా ఒకసారి వేసుకున్న తర్వాత 2-3 సార్లు వాటి తిప్పుకొని తీసేసుకోవాలండి. అంతే, మనకు ఈ మురుకులు అనేటివి తయారవుతాయి. ఇలా మురుకులు అన్నీ కాల్చుకున్న తర్వాత నేను కొంచెం పిండిని ఉంచుకొని దాన్ని చెగోడీలు కూడా తాల్చుకున్నానండి. చెగోడీలు అంటే మనం ఒక పీట మీద కానీ గుండ్రటి ప్లేట్ మీద కానీ చేతితోని తాల్చుకోవాలండి. ఇదేమో మనము ఈ పావులతో నొత్తుకున్నాం కదండి, ఈ చెగోడీలు మాత్రం ఇట్లా పీట మీద తాల్చుకొని వేసుకోవడం అండి. అవి కూడా ఎలా చేశానో చూపిస్తాను నేను. ఈ మంచిగా రెండు వైపులా తిప్పుకొని మంచిగా తీసేసుకోవాలి. సన్నపి కొంచెం తొందరగా కాలుతాయి, దొడ్డి కొంచెం లేటుగా కాలుతాయి. వేసుకునేటప్పుడు దేనికి అది మాత్రమే వేసుకోవాలి. చెగోడీలు మాత్రం ఇలా ఒక పీటకు కానీ ప్లేటుకు కానీ ఇలా నూనె పెట్టుకొని మనం చేతితో ఇలా తాల్చుకొని ఒకటే చుట్టూ చుట్టుకుంటే చాలా చక్కగా ఉంటాయండి. ఇవి కూడా కొంచెం మరి సన్నగా చేసుకోవచ్చు, దొడ్డుగా చేసుకుంటే మంచిగా ఉంటాయి, సన్నగా అయితే గట్టిగా ఉంటాయండి. ఇలా అయితే కొంచెం బొంగిడిచి మనకు కరకరలాడే చెగోడీలు తయారవుతాయండి. ఇది మనం ఎక్కువ పిండితో కూడా చేసుకుంటే ఎక్కువ లేట్ అవుతుంది. నేను కొన్ని మాత్రమే చేశాను అదే పిండితో. ఇలా కొన్ని చేసుకున్న, కొన్ని చేసుకొని ఇవి కూడా వేసి నూనెలో, అదే వేడి నూనెలో కాల్చుకున్నానండి. చాలా చక్కగా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి, కరకరలాడుతూ. మనకి ఇంకెక్కువ కావాలనుకుంటే కూడా మనం ఇంకా ఎక్కువ పిండితో కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే చేసుకోవచ్చు. ఇలా చేసుకొని కాల్చుకుంటే చాలా చక్కగా వచ్చినాయండి. కానీ నువ్వులు మనం ఏమన్నా దానిలో ఉసుక కానీ ఏమన్నా విత్తనాలు కానీ ఉంటే ఈ మురుకులు కానీ ఈ చెగోడీలు వేసేటప్పుడు మాత్రం నువ్వులు పొయ్యి మీద మనం అవి వేసినాక చిట చిట చెల్తాయండి. అందుకే మనం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.